ఎవడు ఎవరిని అరెస్టు చేయడు. ఈ రేవంత్కి అయితే చీమునెత్తుకు లేదా, చీమునెత్తుకు లేదు. మా ముత్తాత పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను తొండల పటేల్. నిన్ను జైలు వేసిన నాయన ఎన్నిసార్లు యాద చేయాలి? ఏడవైంది పౌరుషం? పోలీస్ పటేల్ పౌరుషం ఏది? చీమునెత్తురు ఏది? పైసలు తీసుకొని వ్యక్తిత్వాన్ని అమ్మేసుకుంటున్నావా? ఎన్నిసార్లు రెచ్చగొట్టాలి నిన్ను? ఎన్నిసార్లు నీకు యాద్ చేయాలి? నువ్వు ఇక్కడ ఎటు ఎత్తుకపోయిండు? చిన్నపిల్లగాని ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోయిండు ఓ రోజు రాత్రి రెండు గంటలకి కాలు కొట్టుకుంటాడు, కింద గాల్లో కాలు కొట్టుకుంటాడు, పోలీసులు అమాంతంగా ఎత్తుకపోయి. ఆయన సిగ్గులేకపోయా నవ్వుతారు. రెండున్నర సంవత్సరాలు అయిపోయిందా? రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇయ్యాలటి వరకు పోలీస్ పటేల్ గిరి ఏది? పౌరుషం ఏమాయ్? మళ్ళా నాలుగో తారీఖు పౌరుషాల గడ్డ జగిత్యాల గడ్డ మీద అడుగు పెడుతున్నాడు. అడుగుపెట్టి ఇక్కడ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నారో అడగండి, మీరు అడగండి, అడగండి. జవాబు కరెక్ట్ ఇస్తే మేము వైదొలుగుతామండి. దీనికంటే పెద్ద ఆఫర్ ఏమైనా ఉంటుందా చెప్పు అన్న? రామన్న క్షమించాలి. జవాబు ఇస్తే, మైకుల జవాబు రేవంత్ ఇస్తే మేము రాజకీయంగా నేను రామచంద్రరావు అన్న దగ్గర కాళ్ళు వేలు పట్టుకుని నేను అది చేసుకొని వస్తా, త్యాగం చేద్దాం. చెప్తాడా? ఏ పార్టీ చెప్పలేని బతికెందుకు రాబోయ్ మీకు? ఈ బతుకు జడ. ఏ పార్టీ తెలియదు. ఎందుకన్నా ఒక సిద్ధాంతానికి ఓటేయండి, ఒక దేశ మన మన దేశము మన ధర్మానికి ఓటేయండి, ఐక్యంగా ఉండండి. పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఇంకో బంగ్లాదేశ్ చేసుకోకండి, ఇంకో పాకిస్తాన్ చేసుకోకండి, మన పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టకండి. మళ్ళా ఇవన్నీ మాట్లాడుతున్నాడు అరవింద్ అంటాడు. మళ్ళా మళ్ళా నాలుగు వేల రూపాయలు ఉన్న పసుపుని పదిహేడు వేలు చేసింది ఈయననే. ఏడు కేంద్రీయ విద్యాలయాలు రాష్ట్రానికి వస్తే రెండు నా నియోజకవర్గాన్ని తెచ్చుకుంది నేనే. ఈ మీ గడ్డ మీద ఒకటి పెట్టిన, ఈడికెళ్ళి పది కిలోమీటర్ ఉండదు కోరుట్ల వాళ్ళ నవోదయ పెట్టు విశ్వవిద్యాలయం తీసుకొని వచ్చిన, సారీ మన జవహర్లాల్ నవోదయ స్కూల్ తీసుకొని వచ్చిన, రెసిడెన్షియల్ స్కూల్.
అసలు ఊహించని పసుపు బోర్డు తెచ్చుకున్నాము. ఇవన్నీ ఎవరిచ్చిందండి? మీ ఎంపీ పోయి మోడీ గారిని అడుక్కొని ఆయనకు సంజాయించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఇక్కడికి ఇవన్నీ మనకు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి. గ్రామ పంచాయతీ నిధులు మనే, మున్సిపాలిటీ నిధులు మనే. రేపు వీడికి వెళ్ళి ఆర్మూర్కి వెళ్ళి మంచిర్యాల దాకా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లతోటి ఎంత దాని బడ్జెట్ ఎంత నారాయణ, వేల కోట్ల రూపాయలతోటి ఇవాళ ఎన్హెచ్ నేషనల్ హైవే పనులు రేపు ఏప్రిల్ మొదలవుతా ఉన్నాయి. తొంభై శాతం ఆ ప్రాజెక్టు మన పార్లమెంటు నియోజకవర్గంలోనే ఉంటది. మీ ల్యాండ్ల రేట్లు పెరుగుతాయి, డెవలప్మెంట్ వస్తుంది. ఇన్ని వేల కోట్లు వందల కోట్లు నిధులు కేంద్రం నుంచి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏమీ లేదు. ఈ నిధులు దోసుకునుడు ఈ కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి అలవాటైంది. దయచేసి దయచేసి మీ మీ ఇక్కడ మున్సిపాలిటీలో మస్తు కరప్షన్ అయింది. మీ తర్వాత మీరు మొత్తం ఈమె తోటి కొట్లాటనే ఎమ్మెల్యేకి కరప్షన్ కడ్డం ఉండాలి, ఎలగొట్టిర్రు, అగౌరవపరిచిండ్రు. ఈ కరప్షన్ లేకుండా మీకు మున్సిపాలిటీ ఒక క్లీన్ మున్సిపాలిటీ కావాలంటే ఐడియాలజికల్గా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఈ రెండు రకాలుగా కూడా మనం భారతీయ జనతా పార్టీకి తప్ప వేరే పార్టీకి ఓటు వేయకూడదు. అల్కా పోవచ్చండి, ఏమున్నదండి పార్టీ మారుడు పెద్ద పనే. ఆ ప్రభుత్వంలో అటు దుంకు, ఈ ప్రభుత్వంలో ఇటు దుంకు, విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు. కాబట్టి రెండు చేతులు జోడించి రానున్న ఎన్నికల్లో కాషాయానికి ఓటేయండి. దయచేసి కమలం పువ్వు ఇది మీ మున్సిపాలిటీ ఎలక్షన్లో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.